రైతు కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు నిరసన ప్రదర్శన, నిరసన ధర్నాని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వం ప్రధానంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అవలంబిస్తున్నటువంటి విధానాల్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇవాళ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలని, పాత కార్మిక చట్టాలని అమలు చేసి లేబర్ కోడ్లు ఏదైతే వచ్చినాయో వాటిని రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. విశాఖ ఉక్కుని అమ్మేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వాళ్ళ మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రైతులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర ఇవ్వాలి, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేయాలి, వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి దానికి అదనంగా 50% కలిపి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు పండించిన అన్ని పంటలకి ఇవాళ నాణ్యమైనటువంటి గిట్టుబాటు ధరని ప్రకటించాలి, రైతుకు రక్షణ ఇవ్వాలి, రైతుకి అన్ని రకాల సబ్సిడీలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే రైతులకు సంబంధించినటువంటి ఓ 3 చట్టాలని నరేంద్ర మోడీ తీసుకొచ్చాడు. వాటిని రద్దు చేస్తున్నామని పేరుకే ఇవాళ మాట్లాడాడు తప్ప ఆచరణలో అవి ఎక్కడా కూడా రద్దు అయినట్టుగా ఇవాళ మనకు లేదు. కాబట్టి వాటిని వెంటనే పూర్తి స్థాయిలో రద్దు చేయాలి. స్వామినాథన్ కమిషన్ అలాగే రైతు సంఘాలు కోరినటువంటి విధంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే వాళ్ళ చాలామంది ఇవాళ ఫ్యాక్టరీల్లో చేసినటువంటి కార్మికులు రిటైర్ అవుతా ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ సంబంధించినటువంటిది చూసినప్పుడు 1000 రూపాయలు 800 అలా వస్తూ ఉంది. అలా పిఎఫ్ పెన్షన్ సంబంధించి కనీసం 9,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఇవాళ మేము సిఐటియుగా వాళ్ళకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేయాలి. దేశవ్యాప్తంగా అందరినీ కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా వాళ్ళని గుర్తించాలి అని చెప్పి ఆ పని స్వభావం పర్మనెంట్లోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ని నియమిస్తున్నారు. ఇది సరైనది కాదు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే ఇవాళ పెరుగుతున్నటువంటి ధరవరల్ని ఇవాళ ఎప్పటికప్పుడుగా పెరుగుతూ ఉన్నాయి. వాటిని అదుపు చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఇవాళ ఇందులో అనేక స్కీమ్స్ సంబంధించినటువంటి ఉద్యోగులు చాలామంది అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, మధ్యాహ్న భోజనం కావచ్చు, ఇతర అనేక రకాలైనటువంటి కార్మికులు స్కీముల్లో భాగంగా ఇవాళ పనిచేస్తున్నారు. వాళ్ళు ఎవరికి కూడా కనీస వేతనాలు అనేటువంటిది ఎక్కడ అమలు కావట్లేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, వాళ్ళకి పెన్షన్ సంబంధించిన సౌకర్యం లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇవాళ చట్టబద్ధత కల్పించాలి, వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇవాళ ప్రత్యేక హోదా ఇస్తామని అప్పుడు చెప్పారు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవాళ ఢిల్లీలో ఉన్న మోడీ నిలబడ్డాడంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా దానికి కారణం. అందుకని ఇవాళ వెంటనే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కూడా ఇవ్వాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల సమస్యల్ని ఇవాళ మందుల ధరలు కూడా ఈ కాలంలో చాలా పెద్ద ఎత్తున పెరిగినాయి. ఇవాళ విద్య, వైద్యం కూడా ప్రైవేటీకరణ వైపు వెళ్ళిపోతూ ఉంది. ప్రభుత్వ రంగాన్ని మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణం ఉపసంహరించుకుని పేద మధ్యతర అందరికీ కూడా విద్య, వైద్యం ఉచితంగా అందించేదానికోసం ప్రయత్నం చేయాలని సందర్భంగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తక్షణం ఉపసంహరించుకోవాలి. రిటైర్మెంట్కి సంబంధించినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవి అందరికీ కూడా ఇవ్వాలి. ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మిక చట్టాలని పగడ్బందీగా పాత కార్మిక చట్టాలను అమలు చేయాలని, వాళ్ళకి అన్ని రకాల భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. కనీస వేతనం 26,000 రూపాయలకి ఉండాల్సిందే అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల్ని తక్షణం పరిష్కారం చేయాలని, లేకపోతే అవసరమైతే భవిష్యత్తులో ఓ పెద్ద ఎత్తున ఆందోళనకి పిలుపులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం జాగ్రత్తగా వ్యవహరించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.